R K seven Bhakti channel చూసిన ప్రేక్షకులందరికీ నమస్కారం. మధ్యతరగతి కుటుంబాలలో చాలీ చాలని జీవితాలలో జీవించడం చాలా కష్టం. పిల్లల చదువులు, ఫంక్షన్లు, పండుగలు ఇలా ఇంకా ఎన్నో వాటికి డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. తమకు వచ్చిన జీతం కూడా సరిపోదు. ఇంకా ఏమైనా చేద్దామంటే వయసు కూడా సహకరించదు. దీని వలన చాలా మంది అప్పులు చేస్తూ ఉంటారు. వాటిని తీర్చడానికి అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఆ దేవుని కరుణ కటాక్షాలు ఉంటే ఇక ఏది అవసరం లేదనేది భక్తుల విశ్వాసం. కొండలలో నెలకొన్న కోనేటి రాముడు కొండంత అండను అందిస్తాడని తన ఉనికిని అనేక ప్రదేశాలలో వ్యక్తం చేశారు. అందులో ఒకటి ఈ చిల్పూర్ బుగులు వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది జనగామ జిల్లా చిల్పూర్ గుట్ట బుగులు వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి నుండి నడుచుకుంటూ వచ్చి చిల్పూర్ గుట్టపై వెంకటేశ్వర స్వామి వెలిసారని చరిత్రలో ఉంది. అసలు ఆ స్వామి వారికి ఉన్న చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఆ శ్రీమన్నారాయణ శ్రీనివాస అవతారంలో భూలోకానికి వచ్చి పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడికి వద్దకు వివాహం చేసుకోవడానికి కుబేరుడి వద్ద అప్పు చేస్తారు. తెలుగు భక్తి చిపుర్ బుగులు చిల్పూర్ గుట్ట. ఒకానొక సందర్భంలో ఓ స్వామివారు అప్పులు తీర్చలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే అప్పు చెల్లించాల్సిన సమయం ఆసన్నమవుతున్న తరుణంలో ఆ స్వామివారికి బుగులు భయం మొదలైంది. ఆ స్వామివారి బుగులుతో ఆలోచిస్తున్న ఆ స్వామివారి బుగులుతో ఆలోచిస్తూ నిద్రిస్తూ ఉన్న సమయంలో స్వప్నంలో ఆ స్వామివారికి ఈ చిల్పూర్ ప్రదేశం అంతా కనిపిస్తుంది. ఇక నిద్ర నుండి మేల్కొన్న స్వామి వారు ఈ చిల్పూర్ గుట్ట వద్దకు నడుచుకుంటూ వస్తారు. ఈ గుట్ట కింద భాగాన తన పాదరక్షలు వదిలి కొండపై ఉన్న గుహలోకి వెళ్ళి బుగులుతో తపస్సు చేస్తారు. ఆ సమయంలో ప్రత్యేకమైన కుబేరులు ఆ స్వామి వారిని క్షమాపణ కోరుతారు. ఈ ప్రదేశానికి వచ్చినందుకు నా సమస్యకి పరిష్కారం దొరికిందని ఆ స్వామివారు సంతోషిస్తారు. కాబట్టి స్వామివారు ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి సమస్యలు ఉన్నా వారి సమస్యలకు పరిష్కార మార్గం చూపిస్తారని చెబుతారు. చూశారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఆర్కే సెవెన్ భక్తి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Anusha anchor. Thank you all.